Sagu Nestham ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం కర్నూలు జిల్లా హోలగుంద గ్రామం దగ్గర ఉన్నాం. హోలగుంద గ్రామంలో sonali కోళ్లను పెంచుతున్న Sai Kumar గారిని కలవబోతున్నాం. Sonali జాతి అనేది తెలుగు రాష్ట్రాల్లో ప్రజాదరణ పొందిన natukodi రకం. మార్కెట్లో sonali జాతి కోళ్లకున్న డిమాండ్ను బట్టి Sai Kumar గారు ఈ కోళ్లను పెంచుతూ కోడి పిల్లలను మరియు కోళ్లను విక్రయిస్తూ మంచి ఆదాయం పొందుతున్నారు. చికెన్ ఫార్మింగ్లో తన అనుభవాన్ని ఈ వీడియో ద్వారా మనతో పంచుకోబోతున్నారు. ఈయన సొంతగా తయారు చేసుకున్న ప్రత్యేకమైన దానాతో ఫీడ్ ఖర్చును సగం వరకు తగ్గించుకోవచ్చని అంటున్నారు. ఈ దానా తయారీ గురించి, అలాగే sonali జాతి కోళ్ల పెంపకం, మార్కెట్ డిమాండ్, కోళ్ల ఆరోగ్య పరిరక్షణ మొదలైన విషయాలన్నిటి గురించి Sai Kumar గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే, నా పేరు విజయ్ కుమార్. మీరు చూస్తున్నది sagunestham ఛానల్. ఈరోజు మనం కర్నూలు జిల్లా హొళగుందు గ్రామంలో ఉన్నాం. హొళగుందు గ్రామంలో sonali కోడి పిల్లల్ని తీసుకొచ్చి పెంచి కోళ్లతో సహా పిల్లల్ని కూడా అమ్ముతున్న Sai Kumar గారి దగ్గర ఉన్నాం. నమస్తే Sai Kumar గారు.
నమస్తే.
Sai Kumar గారు, మీరు ఈ పెంచడం అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ చేసింది?
ఫోర్ ఇయర్స్ నుంచి మేము ఈ ఫీల్డ్లో ఉన్నాం సార్.
మీరు ఫస్ట్ స్టార్ట్ చేసుకున్నప్పుడు ఎన్ని పిల్లలతో స్టార్ట్ చేసుకున్నారు? అంటే మీరు ఎట్లా స్టార్ట్ చేసుకున్నారు?
స్టార్టింగ్ నేను రెండు వందల పిల్లలు తెప్పించుకున్నాను సార్. రెండు వందల నుంచి స్టార్ట్ చేసి కొంచెం కొంచెం పెంచుకుంటూ ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వరకు కూడా నేను చేయగలుగుతున్నాను సార్.
ఓకే, ప్రస్తుతం ఉన్న షెడ్ కెపాసిటీ ఎంత అండి?
ఇప్పుడు ఫైవ్ థౌజండ్ ఉంది సార్.
ఫైవ్ థౌసండ్ కెపాసిటీ ఉంది.
అవును సార్, అన్నీ కలుపుకొని
అంటే పిల్లలు పెద్ద అన్ని కలిపినాయా? పిల్లలు అంటే మీరు ఎన్ని రోజులు పిల్లలు తీసుకుని వస్తారు?
Day one sir, day one తెస్తాము. బ్రూడింగ్ పెట్టి డే వన్ కావాలంటే డే వన్ సప్లై చేస్తాము. వన్ మంత్ కావాలంటే వన్ మంత్ సప్లై చేస్తాము. లేదు పెద్ద బర్డ్స్ కావాలంటే పెద్ద బర్డ్స్ కూడా సప్లై చేస్తాము.
అంటే మీరు ఒకరోజు పిల్లల్ని తీసుకొచ్చేసి పెంచుతూనే ఉంటారు, మీరు కంటిన్యూస్ ప్రాసెస్ అది పెంచుతూనే ఉంటారు.
పెంచుతా అవును సార్, పెంచుతాను.
ఎవరికి ఏ సైజు కావాలంటే ఆ సైజు బట్టి వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు అనమాట.
వాళ్ళు తీసుకుని వెళ్తారు సార్.
మీరు పిల్లల విషయానికి వస్తే స్టార్టింగ్ రెండు వందల పిల్లలు తీసుకొచ్చి స్టార్ట్ చేసుకున్నారు కదా, పిల్లల పెద్ద తీసుకొచ్చారండి?
అవును సార్, పిల్లలు sir, day one day one chick.
Day one పిల్లలు తీసుకొచ్చి స్టార్ట్ చేసినప్పుడు అంతకుముందు పూర్వ అనుభవం ఏమైనా ఉందా మీకు?
లేదు సార్, లేదు. స్టార్టింగ్ టూ హండ్రెడ్తో స్టార్ట్ చేశాను.
ఏ స్టార్ట్ చేసుకున్నారు అంటే ఏమన్నా మార్కెట్ గురించి తెలుసుకొని మీరు స్టార్ట్ చేసుకున్నారా?
లేదు సార్, స్టార్ట్ ఏం తెలియదు, తెలియకుండానే ఈ ఫీల్డ్లోకి వచ్చాను. ఆ రెండు వందలు పెంచి మార్కెటింగ్ చేసుకోవడం తెలుసుకుని కొద్ది కొద్దిగా నేను పెంచుకుంటూ వచ్చాను. ఒక్కసారిగా
ఓహో, అవి పెరిగే వరకు మీరు మా అంత లోపల మార్కెట్ వెతుక్కున్నారు.
వెతుక్కున్నాను. ఒక్కసారిగా బ్యాచ్ పెద్ద బ్యాచ్ వేసేసి లాస్ అవ్వడం దేనికని చెప్పి కొద్ది చిన్న చిన్నగా పెంచుకుంటూ వచ్చాను.
స్టార్టింగ్లో మీరు తీసుకున్నప్పుడు ఇచ్చే ఫీడ్ ఏందండి? ఏం ఫీడ్ ఇచ్చింది మీరు అప్పుడు స్టార్టింగ్లో?
స్టార్టింగ్ బ్రాయిలర్ ఫ్రీ స్టార్టర్ వస్తుంది, అది ఫిఫ్టీన్ డేస్ వాడతాము. తర్వాత మేము ఓన్గా రెడీ చేసుకుంటాం ఫీడ్ అని. దాన్ని మేము కొంచెం కొంచెం అది కొంచెం ఇది కొంచెం వేసుకుంటూ అట్లా మా ఫీల్డ్లోకి తెచ్చుకుంటాం
ప్రస్తుతం ఏం ఫీడ్ ఇస్తున్నారండి మీ ఓన్?
మా ఓన్ ఫీడ్ అన్ని. చిక్కు చిక్కుకు వచ్చేసి బ్రాయిలర్ ఫ్రీ స్టార్టరు, మా పెద్ద కోళ్ళకి వచ్చేసి మా ఓన్ ఫీడ్ వాడుకుంటాం.
ఓన్ ఫీడ్ అంటే పొడి లాగిస్తారా?
పొడి కాదు సార్, బా బాయిల్ చేస్తాము. దానికి సపరేట్ మాకు గోధుమ, మొక్క, నూక మొత్తం మిక్సింగ్ వస్తుంది. దాన్ని బాయిల్ చేసి దానికి మేము కోళ్ళకి ఇచ్చుకుంటాం.
అంటే రావడమే మిక్సింగ్ వస్తుందా, మీరే మీరే తయారు చేసుకుంటారు?
రావడం మిక్సింగ్ వస్తుంది సార్, రావడం మిక్సింగ్ వస్తుంది, దాన్ని మేము బాయిల్ చేస్తాం.
ఓకే, అంటే ఇప్పుడు ఈ ఈ పద్ధతి వల్ల, ఎందుకంటే రీసెంట్గా కూడా ఒక యువ రైతు ఇట్లనే ఇదే పద్ధతి ఉడికించి అని అంటున్నారు. ఈ పద్ధతి వల్ల మీకు ఏం లాభం అనిపించింది, ఏం తేడా అనిపిస్తుంది మీకు?
ఫీడ్ కాస్ట్ అనేది మనకి చాలా తగ్గుతుంది సార్. ఇప్పుడు కంపెనీ ఫీడ్ వేస్తే మనకి ఈ నాటుకోళ్ళు దీనిలోకి వచ్చేసి మనకి ఏం మిగలదు. ఇట్లా మనం తెచ్చుకుని ఉడికించుకుని వేసుకోవటం వల్ల ఫీడ్ కాస్ట్ అనేది సగానికి సగం తగ్గుతుంది సార్.
ఓకే. పిల్ల నుంచి ఎదగడానికి మొత్తం అమ్మడానికి రెడీగా ఉంది, సరే కోసుకోవడానికి రెడీగా ఉంది అనుకుందాం, అంతవరకు ఎన్ని రోజులు పడుతుంది?
హండ్రెడ్ డేస్ పడుతుంది sir. Hundred days one ten one ten కల్లా మనకి కటింగ్ వచ్చేస్తుంది.
మీరు స్టార్టింగ్ మొదటిసారి స్టార్ట్ చేసినప్పుడు మోర్టాలిటీ రేట్ ఏమైనా చూసిండ్రా?
స్టార్టింగ్ అంటే మనం బ్రూడింగ్ మనం జాగ్రత్తగా పెట్టుకుంటే మోర్టాలిటీ అనేది ఏమి ఉండదు సార్. బ్రూ మెయిన్ బ్రూడింగ్లో ఉంటుంది. బ్రూడింగ్ మనం లైట్ సెట్టింగ్ కానీ, మేము ఇప్పుడు డ్రమ్ లైట్ సెట్టింగ్ సరిపోతే మేము డ్రమ్ బ్రూడింగ్ పెట్టుకుంటాం. హీట్ తక్కువైనప్పుడు డ్రమ్స్ ఆ డ్రమ్లో కట్టెలేసి దాన్ని మంట పెట్టుకుంటాము. హీట్ అనేది ప్రాపర్గా మేము మెయింటైన్ చేసుకుంటాము.
హీట్ ఏమో డ్రమ్ నుంచి వస్తుంది, పొగనేమో పైకి వెళ్ళిపోతుంది.
పైకి వెళ్ళిపోతుంది, పైప్ ద్వారా పైకి వెళ్ళిపోతుంది.
ఓకే, అది ఓకే. అంటే ఫస్ట్ టైం మీరు పెట్టుకున్నప్పుడు అంటే ఇవన్నీ మీరు ఎట్లా తెలుసుకున్నారు?
మాకు chick సప్లై సప్లై చేసే అతని ద్వారా మేము కనుక్కొని దాని ద్వారా మేము కొద్దిగా అనుభవం ద్వారా మేము చేసుకుంటాం సార్.
ఇప్పుడు మీరు బ్రూడింగ్ పద్ధతి అంటే మీరు ఇప్పుడు ఏమన్నారు, డ్రమ్ బ్రూడింగ్ ఒకటి చేస్తారు, లేకపోతే లైట్ తో చేస్తారు.
లైట్ బ్రూడింగ్. అవును
ఎండాకాలం తీసుకొచ్చుకుంటే ఆ టైంలో మా నార్మల్గా హీట్ ఎక్కువ ఉంటుంది కదా, అట్లాంటప్పుడు ఎలాంటి పద్ధతి?
అవును సార్. ఎండాకాలం డ్రమ్ బ్రూడింగ్ అవసరం లేదు సార్. డ్రమ్ డ్రమ్ బ్రూడింగ్ అవసరం, లైట్ ఒకటే సరిపోతుంది.
లైట్ సరిపోతుందా?
లైట్ లైట్
నార్మల్ వెదర్కి కాదా?
అంటే మనకి దానికి టెంపరేచర్ కంట్రోలర్ ఉంటుంది సార్. దానికి thirty five to thirty seven మనం మెయింటైన్ చేయాల్సి వస్తుంది. అట్లా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. మనం చిక్కు ఎదుగుతున్న కొద్దీ దాన్ని మనం లైటింగ్ టెంపరేచర్ ట్వంటీ డేస్లో ట్వంటీ ఎయిట్ ఆ మధ్యలో తెచ్చుకోవాలి సార్. థర్టీ సెవెన్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు అట్లా.
సో వన్ డే పిల్ల తీసుకొచ్చినప్పుడు మీరు బ్రూడింగ్ పెడతారు. బ్రూడింగ్ పద్ధతులు మీరు ఏం అంటే డ్రమ్ పద్ధతి కానీ లేకపోతే లైట్ అని మీరు అన్నారు.
ఓకే,
ఎన్ని రోజుల వరకు బ్రూడింగ్ పెట్టిండ్రు? పెట్టిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత ఎన్ని గ్రామ్స్ అయిన తర్వాత మీరు బయటికి తీసుకొస్తారు?
అవును సార్.
అది ఎన్ని రోజుల వరకు మీరు బ్రూడింగ్ పెడతారు?
వన్ మంత్ బ్రూడింగ్ బ్రూడింగ్లో వేస్తాం సార్. టూ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా వస్తుంది. తర్వాత మేము బయటికి షెడ్లో నుంచి బ్రూడింగ్ నుంచి షెడ్లోకి షిఫ్ట్ చేసుకుంటాం.
మీరు అప్పటి వరకు ప్రీ స్టార్టర్ ఇచ్చారా?
Free fifteen days free free starter ఇస్తాము. తర్వాత నిదానంగా మా ఫీల్డ్లోకి ఈ మిగిలిన ఫిఫ్టీ డేస్ మా ఫీల్డ్ అలవాటు చేసుకుంటాం.
ఇప్పుడు మీ ఫీడ్ అలవాటు అంటే అంతకుముందు ప్రీ స్టార్టర్ చిన్న చిన్న సైజ్ గ్రాన్యూల్స్ ఉంటాయి, రైట్?
అవును సార్, అవును సార్.
తర్వాత మీరు అన్నారు మీరు అన్ని అన్ని మిక్స్ తీసుకొచ్చిన తర్వాత బాయిల్ చేసిన తర్వాత పెడతారు.
బాయిల్ చేస్తాం. అవును సార్.
ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇమ్మీడియట్గా ఆ ఫీడ్ చేంజ్ని అది యాక్సెప్ట్ చేస్తుందా?
ఒక్కసారిగా చేంజ్ చేంజ్ చేయండి సార్ మేము.
ఆహా,
అది అది సగం ఇది సగం అట్లా ఇది ఫ్రీ స్టార్టర్ తగ్గించుకుంటూ ఈ మా ఫీడ్ పెంచుకుంటూ ఫైవ్ డేస్ టెన్ డేస్లో అట్లా అలవాటు చేసుకుంటూ వస్తాం సార్.
ఓకే, అలవాటు చేసుకోగలుగుతుందా?
ఒక్కసారిగా మార్చము. చిన్న తింటా సార్, అలవాటు చేసుకుంటాయి. ఒక్కసారిగా పెడితే పిల్లలు ఏంటంటే కొద్దిగా వీక్ అవుతాయి, ఫీడ్కి అలవాటుగా ఉండవు కాబట్టి మేము కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వస్తాం.
అంటే అరుగుదల విషయానికి వస్తే ప్రీ స్టార్టర్ అనేది నార్మల్ చిన్న పిల్లలకి దేనికైనా అరుగుతుంది.
అవును సార్,
మరి ఇవి మీరు పెట్టిన ఉడికించినది ఫీడ్ అరుగుదల విషయానికి వస్తే ఏమైనా తేడాలు గమనించారా మీరు?
అవును సార్. గమనించిందంటే బా బాగా తింటారు సార్, బాగా తింటాయి. ఇప్పుడు కంపెనీ ఫీడ్ అయినా కానీ వాళ్ళు బాయిల్ చేసి మనకి సప్లై చేస్తారు.
మనం కూడా ఏం చేస్తాం, బాయిల్ చేసి మేము డైరెక్ట్ మేము కోడి పిల్లకి ఇచ్చుకుంటాం. దానికి దీనిలోకి కొద్దిగా ప్రోటీన్ పౌడర్ వస్తుంది, దానిలో కొద్దిగా మిక్స్ చేసుకుంటాము, మా కోళ్ళకి ఇచ్చేసుకుంటాము.
సో సో మీరు ఉడికించిన అన్నం లాగా పెడతారు, కంపెనీ అయితేనేమో బాయిల్డ్ ఫీడ్ డ్రై డ్రైడ్ పెడతారు, అదొకటే తేడా అంటున్నారు మీరు.
అవును సార్, వాళ్ళు బాయిల్ చేసి డ్రై చేసి మనకు పంపిస్తారు. అవును సార్, అవును అంతే. మనం కూడా బాయిల్ చేసి పెడతాం.
అంటే మీ మీరు మీరు తెచ్చుకున్న ఫీడ్ లేకుండా కంపెనీ ఫీడ్తో కంపేర్ చేసుకుంటే కాస్ట్లో డిఫరెన్స్ ఎంత పడుతుంది, మళ్ళీ ఎదుగుదలలో డిఫరెన్స్ ఎంత వస్తుంది?
ఎదుగుదల అనేది సేమ్ ఉంది సార్. ఎదుగుదల అనేది కంపెనీ ఫీడ్కి మా ఫీడ్కి సేమ్ ఉంది. ఎదుగుదల విషయంలో ఎటువంటి తేడా లేదు. కాకపోతే ఏంటంటే ఈ కాస్ట్ విషయానికి వచ్చేసరికి సగానికి సగం తగ్గుతుంది సార్. దీనికి మా ఫీడ్కి కంపెనీ ఫీడ్కి సగానికి సగం డిఫరెన్స్ వస్తుంది.
ఒక కోడి నూట పది రోజుల్లో ఎంత ఫీడ్ తింటుంది?
మూడు పావు కేజీ తింటుంది సార్.
మూడు పావు కేజీ తింటుంది.
అవును,
కంపెనీ ఫీడ్ తోటి మీరు ఇచ్చిన ఫీడ్తో ఇప్పుడు తేడా చూసుకుంటే మూడు పావు కేజీల్లో కంపెనీకి నార్మల్గా అయిన దాంతో పోలిస్తే ఎంత తగ్గుతుంది మీకు కాస్ట్?
ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది సార్. ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది మా ఫీడ్కి కంపెనీ ఫీడ్కి. ఎనభై తొంభై రూపాయలు తేడా వస్తుంది సార్ ఒక్కో బర్డ్కి.
ఓకే, ఒక బర్డ్కి.
ఒక్కో బర్డ్కి
సో అది మనం లాభం కింద కన్సిడర్ చేసుకోవచ్చు.
ఒక బర్డ్ మీద ఎనభై రూపాయలు వస్తుంది ప్రాఫిట్.
మార్కెట్ విషయానికి వస్తే ఫస్ట్ టైం మీరు తీసుకున్నప్పుడు నుంచి మీకు మార్కెట్ లోకల్ మార్కెట్ చూసుకున్నారా, లేకపోతే ఎవరైనా డీలర్ ఉన్నారా, లేకపోతే మధ్యవర్తి ఎవరైనా వచ్చి తీసుకొని వెళ్ళిపోతారా?
లోకల్ మార్కెట్ సార్, లోకల్ మార్కెట్లోనే నేను సేల్ చేసుకున్నాను.
మీరు రెగ్యులర్ ఉంటారండి మీ కస్టమర్లు?
ఉంటారండి, రెగ్యులర్ ఉంటారు.
కస్టమర్ వచ్చినప్పుడు మీరు మీరు ఫైవ్ థౌసండ్ కెపాసిటీ ఉంది అంటున్నారు మీ షెడ్, ఎంత మోతాదులో మీరు పిల్లల్ని సప్లై చేయగలుగుతారు?
ఫార్మరు ఎంత మాకు ఆర్డర్ ఇస్తారో దాని ప్రకారం మేము ఆర్డర్ తీసుకుని మేము ఎంతైనా సప్లై చేయగలం సార్.
ఓకే, అంటే మీ దగ్గర ఒక లేకున్నా కూడా మీరు తెప్పేయగలుగుతారా?
తెప్పిస్తాం తెప్పిస్తాం సార్. తెప్పించి మేము బ్రూ బ్రూడింగ్ కావాలంటే బ్రూడింగ్ చిక్ ఇస్తాము, అదే వన్ డే చిక్ కావాలంటే వన్ డే చిక్ ఇస్తాము. బ్రూడింగ్ అయిపోయి కంప్లీట్ అయిపోయింది కావాలన్నా కానీ సప్లై చేస్తాం.
ఈ ఊళ్ళో నాటుకోళ్ళకి sonali కోళ్ళకి స్పెషల్గా ఎంత రేట్ ఉంది, ఎంత నడుస్తుంది రీటైల్ ఎంత నడుస్తుంది, ఒకవేళ హోల్సేల్ ఇస్తే ఎంత నడుస్తుంది?
రిటైల్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నడుస్తుంది సార్. హోల్సేల్ వచ్చేసి నేను టూ ఎయిటీకి అట్లా ఎక్కువ బల్క్గా తీసుకుంటే టూ ఎయిటీ అట్లా సప్లై ఇవ్వగలను.
టూ ఎయిటీ వరకు తగ్గించేసి మీరు ఇచ్చేస్తారు. బల్క్ అంటే మీరు ఏమన్నా డెలివరీ కోసం మీరు సప్లై అని వెహికల్ ఏమైనా అరేంజ్ చేస్తారా, లేకపోతే వాళ్ళే తీసుకొని వెళ్ళిపోవాలా?
అంటే వాళ్ళు ఆర్డర్ చెప్పిన దాన్ని బట్టి ఉంటుంది సార్. మనకి తక్కువ అయితే వాళ్ళే వచ్చి తీసుకెళ్ళమంటాము, ఎక్కువ అయితే మేము వెహికల్ మేము అరేంజ్ చేసి పంపించగలం.
ఓకే, చిన్నపిల్లలు కదా మరి ఎట్లా అరేంజ్ చేయగలుగుతారు మీరు? అంటే బాక్సెస్ అట్లాంటి ప్యాకింగ్ చేస్తారా మీరు?
బాక్స్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది సార్. బాక్స్లో ప్యాక్ అయ్యి ప్యాక్ చేసి పంపిస్తాం.
సో టెంపరేచర్ అంతా కొంచెం జాగ్రత్తగా చూసుకొని పంపిస్తారు.
అవును సార్,
ఏ ఏరియాలో పంపించగలుగుతారు మీరు?
ఎక్కడికైనా పంపించగలం సార్ మేము. ట్రైన్ రూట్ ఎక్కడ ఉందో అక్కడ వరకు పంపించగలం.
ట్రైన్లో వెళ్ళగలుగుతాయండి ఇవి?
వెళ్ వెళ్తాయి సార్, ట్రైన్ రూట్ వెళ్తాయి.
అంటే
మేము వెహికల్ వెహికల్లో కూడా పంపిస్తాము.
అంటే వెంటిలేషన్ అవసరం ఉంటుంది కదా నార్మల్లీ, వీటికి బాక్సెస్లో పెట్టేస్తే మరి
హోల్స్ ఉంటాయి బాక్స్కి, రౌండ్ హోల్స్ ఉంటాయి, వెంటిలేషన్ బాగుంటుంది, హోల్స్ ఉంటాయి, ఇబ్బంది ఏమి ఉండదు.
ఉంటాయి. అవును, అంటే వ్యాగన్కి అన్ని క్లోజ్డ్ ఉంటాయి కదా దాదాపుగా ఉంటుందా?
అంటే క్లోజ్ ఉంటుంది సార్, ఓపెన్ ఉంటుంది, ఓపెన్ ఉంటుంది, పంపిస్తాం.
ఓకే ఓకే, ఓపెన్ వ్యాగన్లో మోస్ట్లీ పంపిస్తారు మీరు.
అవును సార్.
సీజనల్ చేంజెస్కి చూసుకుంటే మీరు ఈ కాలా కాలాన్ని బట్టి వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం ఇవన్నీ వాటిల్లో కోళ్ళ ఎదుగుదలలో కానీ లేకపోతే వాటి బిహేవియర్ కానీ వాటి రోగాలు కానీ ఏమన్నా మీరు మార్పులు గమనించిందా మీరు?
ఓకే. గమనించడం అంటే ఇప్పుడు సమ్మర్లో వచ్చేసి కొద్దిగా హీట్ ఎక్కువ ఉంటుంది. మనం సైడ్ తార్పాలు అంతా ఎత్తి పెట్టుకోవాలి. సమ్మర్ వచ్చేసి చలికాలం అంటే కొద్దిగా కూలింగ్ ఉంటుంది, నైట్ టైం ఫుల్ కూలింగ్ ఉంటుంది. ఆ టైం అంతా తార్పాలు దింపేసుకోవాలి. అట్లా ఉంటుంది సార్.
ఇప్పుడు బ్రూడింగ్ వాళ్ళకి బ్రూడింగ్ అయితేనేమో మనకి లైట్లు ఉన్నాయి, లేకపోతే డ్రమ్ బ్రూడింగ్ ఉంది.
అవును సార్.
మిగిలిన కోళ్ళకి మీరు ఎట్లా మీరు టెంపరేచర్ మేనేజ్ చేయగలుగుతారు?
అవసరం లేదు సార్, వాటికి అవసరం లేదు.
ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ దాటిన తర్వాత అవసరం ఉండదా?
Twenty five days thirty days వరకు మనం బ్రూడింగ్ చేసుకుంటే మిగిలిన మిగిలిన టైం అవసరం లేదు.
సో టెంపరేచర్ మీరు కంట్రోల్ స్పెషల్గా ఏం చేయరు, నార్మల్గా మన వాతావరణం బట్టి మీకు కంట్రోల్ అయిపోతుంటుంది.
ఏముండదు ఏముండదు కంట్రోల్ అయిపోతుంది. వన్ మంత్ వరకు మనం బ్రూడింగ్ పెట్టుకోవాలి, తర్వాత మనం నార్మల్గా వదిలేసుకోవాలి.
ఓకే, సో కొత్తగా ఎవరన్నా ఈ బిజినెస్లోకి రావాలి అనుకుంటే మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి?
సలహాలు అంటే చేసుకోవచ్చు సార్, ఎవరైనా కానీ కష్టపడి చేసుకుంటే అంత బాగుంటుంది. కాకపోతే డిసీజెస్ వచ్చేసి మనం కోడికి ఏం వస్తుంది అంటే మనం కనుక్కోగలగాలి. అయినా చేసుకుంటే మనంతా బాగుంటుంది సార్.
రోగాల విషయానికి వస్తే మీరు రోజు మీరు గమనిస్తూ ఉంటారా పిల్లల్ని?
డైలీ సార్, పొద్దున్న సాయంత్రం ఫామ్ వచ్చి చూ రౌండ్ చూసుకోవాలి. ఏమో మనం మేము ఏం ఫీడ్ ఎట్లా వేస్తున్నాం ఏంటి అంతా నీట్ నీట్గా అంతా గమనించుకోవాలి సార్.
ఫీడ్ ఓకే, కొన్ని ఏంటంటే డల్ అయిపోయి కూరపట్ల పడుతూ ఉంటాయి, అట్లాంటి వాటిని మీరు ఎట్లా ఐడెంటిఫై చేసి సపరేట్ చేస్తారు?
అవును సార్, సపరేట్ చేస్తాం సార్. అట్లా ఏదైనా కొద్దిగా వీక్ అనిపించిందంటే దాన్ని సపరేట్ చేసుకుంటాం.
ఓకే,
సపరేట్ చేసుకుని దానికి ఏం మెడిసిన్ వాడాలో దానికి వాడుకుంటాం సార్.
అంటే మీరు రెగ్యులర్గా వీళ్ళు డాక్టర్లు ఏమన్నా విజిట్ చేస్తారా, మీ దగ్గర ఉంటుందా?
ఉన్నారు సార్, ఉన్నారు సార్, డాక్టర్స్ ఉన్నారు. దానికి ఏం మెడిసిన్ కావాలో వాళ్ళని కనుక్కుంటాము.
వాటర్ ద్వారా ఇస్తారా, ఎట్లా ఇస్తారు మీరు?
వాటర్ ద్వారా సార్, వాటర్ ద్వారా ఇచ్చే ఉంటాయి, కొన్ని నోట్లు వేసి ఉంటాయి అంతా.
ఓకే, జనరల్గా ఎట్లాంటివి వస్తాయండి రోగాలు?
ఈ కోళ్ళకు వచ్చేసి కొరాజో వస్తుంది, ఫోల్ఫాక్స్ అని ఒకటి వస్తుంది, ఇంకోటి సిఆర్డి వస్తుందండి.
ఇట్లాంటి వాటికి మీరు డాక్టర్ల దగ్గర కన్సల్ట్ చేస్తారు.
కన్సల్ట్ చేసుకుని మెడిసిన్ వాడుకుంటాం.
సో ఎందుకంటే నాలుగు సంవత్సరాల అనుభవం అంటున్నారు కదా, ఒకసారికి మీకు ఐడియా వచ్చి ఉంటుంది కదా, మళ్ళీ నెక్స్ట్ టైం మీరే వాడతారా లేకపోతే డాక్టర్ని?
అవును సార్. అంటే చాలా వరకు నాకు ఆటోమేటిక్గా తెలిసిపో తెలుసు కాబట్టి నేను వాడుకుంటాను. ఏమైనా నాకు అర్థం కాదు అనుకుంటే అప్పుడు డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయ్యి వాళ్ళ దగ్గర.
ఓకే, అంటే జనరల్లీ నేను ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతున్నానంటే కొత్తగా వచ్చిన వాళ్ళు మోర్టాలిటీ రేట్ ఎంత ఉందో తెలుసుకోవాలి ఫస్ట్.
అవును సార్, అవును
మోర్టాలిటీ రేట్ నార్మల్ ఎంత పర్సెంటేజ్ ఉందండి మీకు?
సార్. ఫైవ్ పర్సెంట్ మొత్తం స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ఒక ఫైవ్ పర్సెంట్ అట్లా రావచ్చు సార్. కొంతమంది చెప్తూ ఉంటారు ఏం రాదు మీకు, మోర్టాలిటీ అనేది ఉండదు అదని అని చెప్తూ ఉంటారు. వస్తుంది సార్, కంపల్సరీ ఒక ఫైవ్ పర్సెంట్ వస్తుంది.
ఏ స్టేజ్లో ఎక్కువ వస్తుందండి?
స్టేజ్ అంటే మనకి బ్రూడింగ్ స్టేజ్లోనే మనం జాగ్రత్తగా చూసుకోవాలి సార్. బ్రూడింగ్ స్టేజ్లోనే మనం కా కాపాడుకోగలిగితే కోడి పిల్లని తర్వాత మనం మోర్టాలిటీ అనేది తగ్గించుకోవచ్చు.
తర్వాత పెద్దగా అయిన తర్వాత మోర్టాలిటీ ఏ విధంగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది?
మోర్టాలిటీ అంటే సిఆర్డి ఒకటి వస్తుంది, అది ఒకటి, కొరైజా ఒకటి, ఈ రెండు మేము వస్తాయి. ఈ రెండు ద్వారా అవి రాకుండా మనం చూసుకోగలిగితే ఈ
ఇప్పుడు నార్మల్లీ sonali కోళ్ళు కొంచెం వాటికి ఏమంటారు రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది అని అంటారు కదా, బ్రాయిలర్తో కంపేర్ చేసుకుంటే బ్రాయిలర్ ఒకటేసారి కొన్నిసార్లు షెడ్ షెడ్లు ఖాళీ అయిపోతూ ఉంటాయి.
అవును సార్, అవును, కొద్దిగా ఎక్కువ. అవును సార్, అవును.
అట్లాంటి సిట్యువేషన్ మీరు ఎప్పుడైనా నోటీస్ చేసిరా? sonali మీద ఎంత ఇంపాక్ట్ ఏమైనా కనిపించిందా మీకు?
ఆహా, లేదు సార్, బ్రాయిలర్తో పోల్చుకుంటే చాలా బెటర్ సార్ sonali. Sonali వచ్చి చాలా బెటర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. వీటికి డిసీజెస్ కూడా తక్కువ వచ్చినా కానీ ఒకవేళ కొద్దిగా మెడిసిన్ వేసుకుంటే కంట్రోల్ అయిపోతుంది.
ఓకే ఓకే సో మీరు ఇచ్చే ఓన్ ఫీడ్కి కంపేర్ కంపెనీ ఫీడ్కి మనం కంపేర్ చేసుకుంటే మాంసం రుచి విషయంలో తేడాలు ఏమన్నా గమనించవచ్చా?
తేడా అంటే సేమ్ ఇది మన ఊరి ఊరి కోడి ఎట్లా ఉంటుందో టేస్ట్ సేమ్ అట్లే ఉంటుంది సార్. సేమ్ మన natukodi ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంటుంది సార్. ఇది
ఎన్ని కిలోల వరకు పె- పెరుగుతుందండి ఇది?
One point eight one point five అట్లా మేలు వస్తుంది.
పుంజులు.
ఆ, పుంజులు వస్తాయి.
పుంజులు.
వన్ పాయింట్ త్రీ అట్లా పెట్టలు వస్తుంది.
ఓకే అండి. సో మిమ్మల్ని ఎవరైనా కన్సల్ట్ చేయాలంటే మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్ డీటెయిల్స్ చెప్తారా?
చెప్తాను సార్.
చెప్పండి మా వ్యూవర్స్కి.
సార్, నా పేరు Sai Kumar, కర్నూలు జిల్లా హొళగుంద మాది. నా మొబైల్ నెంబర్ వచ్చేసి nine triple six eight two triple nine four.
Okay, so మీ అనుభవాలు మాతో పంచుకునే ధన్యవాదాలు అండి. నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, sagunestham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.